Hey all, welcome to Hoshwath Vibes. ఎలా ఉన్నారు అందరూ? సూపర్ సూపర్ అంటే ఏంటి మేము బిజీగా చాట్ బోర్డులు, కార్డ్ బోర్డులు, చాట్లు, ప్రింటర్లు అన్నీ వేసుకొని కూర్చుని అనుకున్నారా? ఏం లేదు, పెద్ద ప్రాజెక్ట్ అనుకున్నారు అనుకుంటా. కాదండి, యాక్చువల్గా హోషత్కి star student of the month award వచ్చింది. ఈ అవార్డు వచ్చేసి ఎందుకు ఇస్తారంటే, బేసిక్గా హోషత్ పర్ఫార్మెన్స్ లాస్ట్ వన్ మంత్లో బాగుండి కరెక్ట్గా స్కూల్కి వెళ్తూ ఇలా ఉన్నప్పుడు వాళ్ళ గురించి అని చెప్పి చాట్ తీసుకున్నామంటారు. Because అది మొత్తాన్ని ప్రజెంట్ చేయాలి స్కూల్లో, ఎలా ఏంటి ఎందుకు అనేది. దానికోసం పిల్లల కంటే ఫస్ట్ పేరెంట్స్కి టాస్క్ ఇస్తారు. అండ్ నార్మల్గా చేస్తే మనకి కిక్ ఉండదు కదా, సో కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఈ కాన్సెప్ట్ వచ్చాము. ఈసారి ఏంటంటే బేసిక్గా చాట్ కాకుండా మేము Card bord తీసుకొని కార్డ్బోర్డ్ బాక్స్లో మొత్తం కట్ చేసి మొత్తం ఫొటోస్ అతికిచ్చి హోషత్కి ఇష్టమైంది ఏంటి అన్నీ పెట్టేశాము. అంతేకాకుండా పెద్ద పెద్ద ప్రింట్అవుట్స్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి ప్రింటర్స్లో హోషత్కి ఇష్టమైన ఏంటి అని కూడా పెట్టాము. అవన్నీ అతికిచ్చేసిన తర్వాత స్కూల్కి తీసుకెళ్తామండి. సో స్కూల్లో మేము ఏంటంటే మొత్తం ప్రజెంట్ చేయాలి స్టూడెంట్స్ ముందు. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ ఆ బాక్స్ని చూసి ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నారు, ఏముంది ఏముంది అనేసి. అఫ్కోర్స్ ఎవరన్నా అంతే కదా, నార్మల్ చాట్ అంటే అర్థమైపోద్ది, డిఫరెంట్గా ఎవరు వీళ్ళు బాక్స్ తీసుకొచ్చారంటే మినిమం ఆ ఎంతూజియాజం ఉంటుంది. సో స్కూల్లోకి ఎంటర్ అయిన తర్వాత మ్యామ్ కొంతసేపు హోషత్ గురించి చెప్పింది, స్టార్ స్టూడెంట్ ఎందుకు ఇచ్చామని చెప్పారు, అన్నీ చెప్పుకుంటూ ఇంకా హోషత్కి స్టార్ స్టూడెంట్ ప్రజెంట్ చేశారు. స్టార్ స్టూడెంట్ ప్రజెంట్ చేసేంత ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న స్టూడెంట్స్ అందరిది ఆశ మొత్తం బాక్స్ మీద ఉంది. ఎమ్మటే ఇంక బాక్స్ ఓపెన్ చేస్తుంటే అందరు వావ్, అసలు అందరూ నించొని ముందుకు వచ్చేస్తారు. ఇంక మేడం ఆగండి ఆగండి అని చెప్పేసి అన్నారు. ఫైనల్ అవుట్పుట్ కోసం అందరు ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎంత భలే వచ్చింది చూడు హోషత్ ఎలా ఉన్నాడు. హోషత్ కూడా ఆల్మోస్ట్ తర్వాత మ్యామ్ వాళ్ళు ఉంచుకుంటానా, లేదు లేదు నాకు కావాలని చెప్పి అన్నాడు. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి, చూడండి ఎలా ఉందో. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe. Thank you.